అందరికీ నమస్కారం అండి. మనల్ని మనం నాశనం చేసే మనలో ఉండే కోపం, ఈ కోపాన్ని కట్టుబాటు చేసుకునే ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక అందమైన ఊరు. ఆ ఊరిలో జనమందరూ కూడా ఏం మాట్లాడుకుంటూ ఉంటారంటే, ఇంత సుందరభరితమైన మన ఊరు పక్కనే కొండ ప్రాంతం ఉంది కదా, ఆ కొండ ప్రాంతంలో ఒక ముని ధ్యానం చేస్తూ ఉంటాడు. ధ్యానం చేసి ధ్యానం చేసి ఎక్కువ దైవ జ్ఞానాన్ని పొంది ఉంటాడు. మనకు ఎలాంటి కష్టాలున్నా తీర్పు చెప్పే ఆ జ్ఞాని వల్ల మాత్రమే అవుతుంది అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. ఈ మాటలన్నీ ప్రజలు ఒకరికొకరు మాట్లాడుకోవటం వల్ల అది నేరుగా ఆ రాజ్యంలో రాజుకు అనేది చేరుతుంది. రాజు కూడా ఒక ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటారు. ఆ రాజుకి ఒక ఆలోచన వస్తుంది, ఎలాగైనా సరే మనం వెళ్ళి ఆ జ్ఞానిని కలిసామంటే మన సమస్యకు ఉండే ఒక పరిష్కారం అనేది ఆయన చెప్తాడు కదా అని చెప్పి గుర్రం మీద వెళ్తూ ఉంటాడనమాట. చాలా చోట్ల వెతికి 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 అసలు ఎక్కడ కూడా ఆ జ్ఞాని అనే అతనే కనిపించడు. ఇలా ఒక 2-3 రోజుల తర్వాత ఒక జలపాతం కింద ఎవరికి కనిపించిన ఒక చీకటి గృహలో ఆ జ్ఞాని తపస్సులో ఉంటాడనమాట. ధ్యానం చేసుకుంటూ ఉంటాడు. వెంటనే వెళ్ళి, నిజమేను ఈ ఊరు జనాలు చెప్పుకున్న మాటలు నిజమేను, నిజంగానే ఇక్కడ ఈ జ్ఞాని తపస్సు చేసుకుంటున్నాడు కదా అని చెప్పి సంతోషపడి చాలా వేగ వేగంగా వెళ్ళి ఆ జ్ఞాని దగ్గరికి వెళ్ళి, నమస్కారం స్వామి, నేను మిమ్మల్ని వెతుక్కుంటూనే వచ్చాను, నాకున్న సమస్య మీరు మాత్రమే తేల్చగలరు, మా ఊరి వారందరూ కూడా మీరు ఎంతో జ్ఞానాన్ని పొంది ఉన్నారు కాబట్టి మీరు ఎలాంటి సమస్యనైనా తీర్చగలిగే ఒక సామర్థ్యం ఉందని మాట్లాడుకుంటున్నారు, దానివల్ల మిమ్మల్ని వెతుక్కుంటే వచ్చాను అని చెప్పి చెప్తాడనమాట. సరే చెప్పు నాయన అనగానే, నేను ఈ రాజ్యాన్ని పరిపాలించే రాజుని, నా దగ్గర బోలెడు సొత్తు ఉంది, ఈ రాజ్యానికి నేను చాలా వరకు బాగా పరిపాలిస్తూ ఉన్నాను, అందరికీ అన్ని అవసరాలు చూస్తున్నాను, నాకు కూడా చాలా సదుపాయాలు ఉన్నాయి, అంతేకాకుండా డబ్బు నగలు దేనికి కొదవ లేకుండా ఉంది, కానీ నాకు మనశ్శాంతి అనేది లేదు, ఎక్కువగా మన ఆందోళన, దీనివల్ల నేను ప్రశాంతంగా అనేది ఉండలేకపోతున్నాను, నా ప్రశాంతత కోసం మీరే ఏదో ఒక మార్గం అనేది చెప్పాలి, ఇన్ని నన్ను తృప్తిపరచలేంది ఏదో ఒకటి మీరైతే చేయాల్సిందేను అని చెప్పి ప్రాధేయపడతాడు రాజు. అప్పుడు సరే నేను అలాగే నిన్ను నీకు కావలసిన తీర్పు అనేది నేను ఇస్తాను, నీకు సమస్యను నేను తొలగిస్తాను, కానీ నువ్వు కొద్ది రోజులు నాతో ఉండాల్సి వస్తుంది, కానీ రాజులా కాకుండా నువ్వు సామాన్యమైన మనిషిలా నాతో ఉండాలి, నీ పనులు నువ్వే చేసుకోవాలి, అంతేకాకుండా నీ ఆహారాన్ని నువ్వే సంపాదించుకోవాలి అని చెప్పి చెప్తాడనమాట. అవునా, ఏంటి ఇలా చెప్తున్నాడు అనుకొని రాజు సరేలే జ్ఞాని చెప్పారంటే ఏదో అర్థం ఉంటుంది కదా అని చెప్పి, అలాగే స్వామి నేను అలాగే మీరు చెప్పినట్టు చేస్తానని చెప్పి రాజు ఆ జ్ఞానితోటే ఉంటాడనమాట. జ్ఞాని ఏమీ మాట్లాడు. ఆ జలపాతం దగ్గర నుంచి ఇంకొక చెట్ల ప్రాంతంకి వెళ్తాడు, ఇంకొక కొండ ప్రాంతంకి వెళ్తారు. అలా ఎక్కడికి వెళ్ళినా కూడా రాజు జ్ఞాని కూడా వెళ్తూ ఉంటాడనమాట. అక్కడ దొరికే పండ్లు, దుంపలు అవన్నీ కూడా లోడుకొని ఆహార పదార్థాలు ఏదైతే తినగలిగే వస్తువులు, దుంపలు అట్లాంటివన్నీ కూడా తిని బతుకుతూ ఉంటాడు. సరే, ఒకరోజు ఏంటంటే కళ్ళు మూసుకొని నువ్వు నీకు ఏమేమి వినిపిస్తున్నాయో అవన్నీ కూడా గమనించు అని చెప్పి జ్ఞాని చెప్తాడనమాట. తర్వాత చెప్పేసి ఆయన ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. ఇక రాజు జ్ఞాని చెప్పాడు కదా అని చెప్పి కళ్ళు మూసుకొని వింటూ ఉంటే అక్కడ పారుతున్న జలపాతాల శబ్దం, అలాగే పిట్టలు, కిలకిలలు అంటే పక్షుల శబ్దాలు, గాలి శబ్దం, ఇలాంటివి ఆ రాజుని మనసు అనేది చాలా బాగుంది. అవి మాత్రమే వినిపిస్తుండేటప్పుడు ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. అలా కొంతసేపటికి అవి ఆలకిస్తూ ఉండేటప్పుడు కళ్ళు మూసుకోవాలని చెప్పి ఆటోమేటిక్గా అనిపించింది రాజుకి. వెంటనే కళ్ళు మూసుకొని అలా ధ్యానంలో చేసి కాన్సన్ట్రేషన్ మొత్తం ఆ ప్రకృతిని ఆస్వాదించే దాంట్లో ఆయన దృష్టి అంతా పెట్టడం వల్ల ఏంటంటే చాలా ప్రశాంతంగా ఉంది. కళ్ళు తెరిచి చూసిన తర్వాత ఆయనకి చాలా మనసు ప్రశాంతంగా తేలికైంది. అది ఎందుకో రాజుకు బాగా నచ్చిందనమాట. అలాగే మరుసటి రోజు కూడా సేమ్ అలాగే ధ్యానంలోకి వెళ్తాడు. అలా ధ్యానంలో ఉండగా జంతువుల ఎక్కడో శబ్దాలు, పక్షుల శబ్దాలు, గాలి శబ్దం, చెట్లు వీసే శబ్దం, కొండల జలపాతాల శబ్దం ఇవన్నీ కూడా రాజుకి బాగా నచ్చాయన్నమాట. అతని మనసులో ఉన్న బాధ ఏదైతే లోతు మనసులో నాటుకుపోయిందో అదంతా కొద్ది కొద్దిగా తొలగిపోతూ ఉన్నట్టు అతను భావిస్తూ ఉన్నాడు. అది బాగా నచ్చింది అతనికి, రాజుకి. ఇదే బాగుంది అని చెప్పి తను రోజు కూడా తను ఆహార పదార్థాలు తెచ్చుకొని తర్వాత ధ్యానం చేయటంలో తను ఇష్టపడుతూ ఉన్నాడు అనమాట. ఇలా వారం అంటే కరెక్ట్గా 7 రోజుల తర్వాత కళ్ళు తెరిచి, స్వామి మీరు ఏదో నీ మొదట చెప్పారు కదా మీరు, నీ సమస్య నీలోనే ఉంది అని చెప్పి, కానీ అది నాకు అప్పుడు అర్థం కాలేదు, కానీ ఇప్పుడు అర్థమవుతుంది. మనసు ప్రశాంతంగా ఉంటే నాలో ఉన్న సమస్య అదే, నాకు ఒక మంచి ఆనందం దొరికింది. కాబట్టి అన్నీ ఉన్నా ఏదో లేదని బాధపడుతున్న నాకు ఇప్పుడు అంతా బాగుంది అనే ఒక తృప్తి అనేది ఉంది. ఇది కేవలం ధ్యానం వల్లే. నేను ప్రతిదానికి కూడా రాజ్యంలోని భటుల మీద, అలాగే మంత్రుల మీద, ఊరి జనాల మీద, ఇంట్లో కుటుంబ సభ్యుల మీద, అందరి మీద కూడా చిరాకు పడుతూ కోపపడుతూ ఉండేదాన్ని. అలాంటిది ఇప్పుడు ఆ కోపం అనేది లేకుండా మనసు చాలా ప్రశాంతంగా ఉంది. దేనినైనా సరే నేను సాధించగలను అనే ఒక నమ్మకం అనేది నాలో ఉంది. ఏ సమస్యనైనా సరే దాటగలను అనే ఒక ఇది ఉంది.
కాబట్టి ధ్యానం అనేది నాకు చాలా బాగా నచ్చింది స్వామి, మీరు చెప్తే ఏమో అనుకున్నాను అని చెప్పి తనలోని సంతోషాన్నంతా కూడా జ్ఞాని ముందు వెల్లడిస్తాడు రాజు. అప్పుడు చెప్తాడనమాట, ఎలాంటి సమస్యకైనా సరే మౌనం అనేది చాలా ముఖ్యం. ఎంత కోపంలో ఉన్నప్పుడు కూడా నోటి మాట అనేది మనం ఎక్కువగా దాటకుండా ఉంటే మనకు ఏది కూడా సమస్య అనేదే ఉండదు. మనం కోపంలో అనవసరంగా మాట్లాడుతూ ఉండేటప్పుడు సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఆ కోపాన్ని తగ్గించుకోవాలంటే మెయిన్ ధ్యానం. ప్రశాంతంగా మౌనంగా ఉన్నామంటే ఆటోమేటిక్గా కోపం తగ్గినప్పుడు మనం ప్రశాంతంగా ఆలోచించగలం. కాబట్టి ఆలోచనలో వచ్చి మంచి నిర్ణయం అనేది తీసుకోగలము. కాబట్టి కోపాన్ని ముందు తగ్గించుకోవాలి. ఆ కోపం వల్ల మన చిరాకు పడిన దానివల్ల మన మనస్సు వచ్చి చాలా అలజడిగా, కష్టంగా, భారంగా ఉంటుంది. దీనివల్ల ప్రశాంతత లేకుండా అనేది మీకు అనిపిస్తుంది. కాబట్టి ధ్యానం అనేది ప్రతిరోజు కూడా కొద్దిసేపైనా చేసి ఈ ప్రకృతిని ఆస్వాదిస్తూ మంచి ప్రశాంతమైన మనసుతో ఉండేటప్పుడు ఏదైనా సరే చిటికీలో మన సమస్య అనేది మనమే సాల్వ్ చేసుకోగలం అని వివరంగా జ్ఞాని రాజుకి బోధిస్తాడు. ఇప్పుడు వెళ్ళి నీ రాజ్యాన్ని చక్కగా పరిపాలించుకో అని చెప్పి పంపిస్తాడనమాట. ఇప్పుడు రాజుకే కాదండి, ఈ కథ విన్న మనందరికి కూడా అర్థమైంది కదా, మన కోపాన్ని తగ్గించుకోవటం పెంచుకోవటం అనేది మన మనస్సులోనే మనలోనే ఉంటుంది. కాబట్టి కోపంలో అనవసరంగా నాలిక అనేది ఒక దెబ్బ తగలకుండా కత్తిరించే ఒక కత్తి లాంటి ఒక ఆయుధం మన నాలుక. ఆ నాలుకని వీలైనంత వరకు చక్కటి మాటలతో, మౌనంతో, ధ్యానంతో మన నాలుకని మనం కంట్రోల్లో ఉంచుకోగలిగితే ఆ కోపం తగ్గటమే కాకుండా మన జీవితం కూడా బాగుంటుంది. ఎలాంటి సమస్య వచ్చినా పరిష్కరించుకోగలం అని ఈ కథని ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ కథ కూడా మీకు అందరికీ మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.